Paadi Pantalu Channel చూసే రైతులకు స్వాగతం, సుస్వాగతం. నా పేరు డాక్టర్ బి రమేష్ బాబు. నేను ప్రధాన శాస్త్రవేత్త, ఉద్యాన విభాగంలో ఉద్యాన పరిశోధనా కేంద్రం వెంకటరామన్నగూడెం నందు పనిచేస్తున్నాను. ఈరోజు మనం చెప్పుకోవాల్సినటువంటి టాపిక్ డ్రాగన్ ఫ్రూట్. దీన్నే మనము కమలం ఫ్రూట్ అని కూడా అని చెప్తుంటాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ డ్రాగన్ ఫ్రూట్ను సాగు చేస్తున్నారు. ఈ డ్రాగన్ ఫ్రూట్ను ఎక్కువగా కొంత ఇన్వెస్ట్మెంట్ అనేది ఉంటుంది. ఎక్కడైతే మార్కెటింగ్ అనేది బాగా ఉంటుందో వాళ్ళు ఈ దిశగా వెళ్ళాలని చెప్పి సూచిస్తున్నాము. అంతేకాకుండా ముఖ్యంగా ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. అంటే ఎర్రకండ కలిగినటువంటి రకాలు, అట్లనే తెల్లకండ కలిగినటువంటి రకాలు. ఎక్కువగా ఈ తెల్లకండ కలిగినటువంటి రకాలు ఎక్కువగా పరిమాణంలో ఉంటుంది సైజు ఈ ఫ్రూట్ అనేది, కానీ తక్కువ నంబర్ అనేది కాస్తుంది. అదే ఎర్రకండ కలిగినటువంటి రకాలైతే కన్నా ఎక్కువగా మనకు నంబర్లు ఎక్కువగా ఉంటుంది, తక్కువ బరువు కలిగి కూడా ఉంటుంది. వీటితో పాటు ఈ ఎర్రకండ కలిగినటువంటి రకాలు అనేటివి ఎక్కువగా ఫ్లావనాయిడ్స్, ఫినాలిక్స్, అంతేకాకుండా యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ అనేది కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రైతులు కానీ లేకుంటే కన్జ్యూమర్స్ కానీ ఈ ఎర్రకండ కలిగినటువంటి రకాలను ఎక్కువగా ఇష్టపడుతున్నారు. కాబట్టి సూచనలు చూసుకొని రైతులు ఏ రకాలను పండించాలనేది ఆలోచించుకొని ఎర్రకండ రకాలు కనుమటువంటివి మనం సాగు చేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా డ్రాగన్ ఫ్రూట్ అనేది మనము చెప్పుకోదలిస్తే ఎక్కువగా మనకు వీటిలో ఫినాలిక్స్ అని చెప్పేసి, వాటితో పాటు యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ అని చెప్పేసి, అంతేకాకుండా ఫుడ్ కలరెంట్గా కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇవి ఎక్కువగా తక్కువగా ఉన్నటువంటి క్యాలరీస్ను, అందుకనే మనము ఎక్కువ తిన్నా అంటే ఎక్కువ తిన్నా కూడా మనకు ఎక్కువ క్యాలరీస్ లేకుండా తక్కువ క్యాలరీస్ ఉంటుంది కాబట్టి అందరూ ఎక్కువగా మనకు ఇవి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. వీటితో పాటు డ్రాగన్ ఫ్రూట్ అనేది మనము ఇప్పుడు ఎలా సాగు చేయలేం అని చెప్పేసి మనము ఆలోచించినట్లయితే, ఇది మనకు క్యాక్టస్ జాతికి చెందినది, స్లోగా ఉంటుంది గ్రోత్ అనేది. అందుకని మనం ఏం చేస్తామంటే ప్లాంటింగ్ అనేది పోల్స్ నాటుకోవాలి. అది అంతర్దూరం అంటే మనకు 3 మీటర్లు ఎటు చూసినా ఉండేటట్టుగా మనము అంతర్దూరంలో పోల్స్ అనేటివి నాటుకోవాలి. పోల్స్ ఈ దాదాపు ఒక 5 నుంచి 6 అడుగులు ఉంటుంది. ఈ 6 అడుగుల పైన ఒక 4 దిక్కులా మనకు బ్రాంచెస్ వచ్చి హ్యాంగ్ అయ్యేటట్టు వీలుగా మనము పైన టైర్లను మనము అరేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో వీటి కోసం కొద్దిగా ఖర్చు ఎక్కువైనా కూడా తర్వాత మనకు మార్కెటింగ్ టైంలో మనకు మంచి రేటు పలికినప్పుడు ఎక్కువ ఆదాయం పొందడానికి అనేది ఆస్కారం ఉంటుంది. సో ప్లాంటింగ్ అనేది ప్రతి పోలుకు 3 x 3 మీటర్ల అంతర్దూరంలో వేసుకున్నప్పుడు ప్రతి పోలుకు ఒక 4 మొక్కలు మనము నాటుకోవడానికి సరిపోతుంది. ఈ 4 మొక్కలు అనేటివి 4 దిక్కులా ఉండేటట్టుగా ఆ పోలుకు, అట్లా ప్రతి ఒక్క పోలుకు 4 మొక్కలు వచ్చేటట్టుగా మనము మొక్కలు నాటుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఇవి ప్రాపగేషన్ అంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది విత్తనాల ద్వారా కానీ లేకపోతే స్టెమ్ కటింగ్స్ ద్వారా కానీ మనము ప్రవర్ధనం అనేది చేస్తూ ఉంటాము. విత్తనాల ద్వారా అయితే కన్నా ఎక్కువగా లాంగివిటీ ఉంటుంది. అంటే పూతకు రావడానికి ఎక్కువ సమయం అనేది స్వీకరించడం వల్ల ఎక్కువగా స్టెమ్ కటింగ్స్ అనేది చేస్తుంటాం. దాదాపు ఈ స్టెమ్ కటింగ్స్ అనేటివి 20 నుంచి 25 సెంటీమీటర్ల పొడవుతో ఉన్నటువంటి స్టెమ్ కటింగ్స్ని కన్నా మనం ఒక పాలీ బ్యాగ్స్లో కన్నా పాటింగ్ మిక్సర్ నింపినటువంటి పాలీ బ్యాగ్స్లో ఉంచుకున్నట్టయితే మనకు ఈజీగా రూట్స్ అనేటివి వచ్చేస్తాయి. ఒకసారి రూట్స్ వచ్చిన తర్వాత మనం అవి ప్లాంటింగ్ చేసుకోవచ్చు. ఈ ప్లాంటింగ్ చేసిన తర్వాత వాటికి ఊతం ఇవ్వడానికి పోలు ఉంటుంది. వాటితో పాటు మనము అది పక్కకు ఒరిగిపోకుండా సైడ్ బ్రాంచెస్ రాకుండా మనము ఆ పోలుకు అంటుకొని పైకి ప్రాకేటట్టుగా మనము చూసుకోవాలి. ఈ విధంగా నాటుకున్న తర్వాత 9 నుంచి 10 నెలలకు అంటే దాదాపు ఇది 5 నుంచి 6 అడుగులు వచ్చి అక్కడ ఆ పోలు మించి దాటి ఈ గ్రోత్ వచ్చి టైరు మనము ఇచ్చుకున్నటువంటి దీని మీద మనకు కిందికి వేలాడడం అనేది జరిగి అక్కడ నుంచి పూత రావడం అనేది కూడా జరుగుతుంది. అంటే దాదాపు ఈ పూత రావడానికి దాదాపు 9 నుంచి 12 నెలల సమయం అనేది పడుతుంది. సో ఈ విధంగా మనము ప్లాంటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అట్లనే ఎరువుల విషయానికి వచ్చినట్టయితే వీటిలో దాదాపు 450 గ్రాముల నత్రజని, 350 గ్రాముల భాస్వరము అండ్ 300 గ్రాముల పొటాషియం ఇచ్చే ఎరువులను అనేటివి మనము ప్రతి మొక్కకు మనము అందించుకోవాలి. ఇలా అందించుకున్న తర్వాత ఈ వేరు వ్యవస్థ అనేది ఎప్పుడు కూడా సూపర్ఫిషియల్గానే ఉంటుంది. అంటే దాదాపు 2-3 అడుగుల లోతులోనే ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువగా నీటిని ఈ ఎరువులను అనేది మనము అక్కడ అందించడానికి మనము సమాయత్తం అవ్వాలి. అంటే ఫ్రీక్వెంట్గా ఇరిగేషన్ అనేది ఇవ్వాలి. డ్రిప్ ద్వారా అయితే కనుక 2 నుంచి 4 లీటర్లు పర్ డేకి వింటర్ సీజన్లో, అదే 6 లీటర్ల వరకు సమ్మర్ సీజన్లో కూడా అవసరం ఉంటుంది. సో ఈ విధంగా మనము మొక్కలకు నీటిని ఎరువులను మనము సమర్థవంతంగా ఇచ్చుకోవాలి. వీటితో పాటు ప్రూనింగ్స్ అనేటివి ఏంటంటే ముఖ్యంగా మనము పోల్ పై వరకు 6 అడుగుల పోల్ వరకు ఇవి ఎగబరాకేటప్పుడు పక్క బ్రాంచులు రాకుండా మనము కత్తిరించుకుంటూ ఉండాలి. ఒక్కసారి పైకి వెళ్ళిన తర్వాత అప్పుడు సైడ్ బ్రాంచెస్ వచ్చినా కూడా వాటిని అలౌ చేసినట్టయితే కనుక అక్కడ మనకు వాటిలో పూత రావడం అనేది కూడా ప్రారంభమవుతుంది. సో ఎప్పుడైతే 9 నుంచి 12 నెలల వయసు వచ్చిన తర్వాత పూత రావడం అనేది ప్రారంభమైనప్పుడు ఈ పూత అనేది దాదాపు వచ్చినప్పటి నుంచి మనం హార్వెస్టింగ్కు దాదాపు ఒక 25 రోజుల నుంచి 35 రోజుల సమయం అనేది పడుతుంది. ఈ టైంలో నీటి ఎద్దడి కానీ ఇవి రాకుండా మనము చూసుకోవాలి. హార్వెస్టింగ్ సమయంలో మనం లోకల్ మార్కెట్కి వెళ్ళేటప్పుడైతే కనుక మనకు ఈ 35 రోజుల తర్వాత అంటే దాదాపు ఫ్రూట్ డెవలప్మెంట్ అప్పుడు బ్రైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది, అది రెడ్ కలర్లోకి మారుతుంది. రెడ్ కలర్లోకి పూర్తిగా మారిన తర్వాత మనం కోసుకొని మనము లోకల్ మార్కెట్కు మనము పంపించడానికి అవకాశం ఉంటుంది. అదే మనము లాంగ్ డిస్టెన్స్ మార్కెట్ను కన్నా మనము పంపించాలి అని చెప్పేసి ఆలోచించినట్లయితే వీటిని ఎప్పుడైతే బ్రేకర్ స్టేజ్ అంటే దాదాపు గ్రీన్ కలర్ నుంచి రెడ్ కలర్కు మారే సమయంలో వాటిని హార్వెస్ట్ చేసినట్టయితే అవి లాంగ్ డిస్టెన్స్ మార్కెట్ కంటే ఒక 2-3 రోజులు మనము దూర ప్రాంతాలకు ప్రయాణం చేసిన తర్వాత కూడా అవి అప్పుడు అక్కడ కన్జ్యూమర్స్కు ఉపయోగకరంగా ఉంటుంది. సో లాంగ్ డిస్టెన్స్కు లోకల్ మార్కెట్కు మారేటప్పుడు మనము ఆ బ్రేకర్ స్టేజ్ లేదంటే ఫుల్ కలర్ డెవలప్మెంట్ సమయంలో కూడా మనము హార్వెస్ట్ చేసుకోవాలని చెప్పి రైతులు గమనించాలి. ఈ విధంగా చేసుకున్నప్పుడు మనకు దాదాపు ఒక చెట్టుకు ఒక 30 నుంచి 35 కేజీల వరకు మనకు దిగుబడి రావడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ 4 సంవత్సరాల వయసు ఉన్న చెట్లకు మనకు దాదాపు 30 నుంచి 35 కిలోల దిగుబడి రావడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా మనము సాగు చేసుకొని వీటిలో నుంచి మనము పండ్లను మనము సేకరించుకోవడం అనేది జరుగుతుంది. వీటితో పాటు వీటిలో ఉన్న సమస్యల గురించి ఆలోచించినట్లయితే ఎక్కువగా ఈ వర్షాలు పడినప్పుడు కావచ్చు, లేకపోతే ఎందుకంటే మనకు జూన్ జూలై మనకు ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా మనకు ఏప్రిల్ మే జూన్ నుంచి ఆగస్ట్ లోపల మనకు పూత పిందె కాతలు అనేటివి కూడా జరిగిపోవడం జరుగుతుంటుంది. అంటే ఈ టైంలో మనకు అర్లీ వర్షాలు కానీ సీజన్లో ఉన్నటువంటి వర్షాలు కానీ రావడం కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే దాని మీద కొన్ని ఆంత్రాక్నోస్ మచ్చలు కావచ్చు, బ్లాక్ స్పాట్స్ కావచ్చు, సాఫ్ట్ రాట్ కావచ్చు, అంటే ఇలాంటిది తెగుళ్ళు రావడానికి ఆస్కారం ఉంటుంది. వీటితో పాటు మనకు ఫ్లవరింగ్ ఉన్నప్పుడు వాటిలో ఉన్నటువంటి బ్రాక్ట్స్ అనేటివి ఉన్నటువంటి డిసీజ్ రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి అవి తీసేసేయడానికి మనము చూడాలి. వీటితో పాటు ఏంటంటే మనకు ఈ యాంత్రాక్నోస్ మచ్చలు కానీ సాఫ్ట్ రాట్ కానీ ఇవన్నీ కూడా రాకుండా ఉండడానికి వీలుగా ఈ వర్షాకాలంలో కలిగినప్పుడు మనము యాంత్రాక్నోస్కి అయితే కన్నా మ్యాంకోజబ్ కానీ లేదంటే హెక్సాకోనజోల్ కానీ అంటే 2 ml per litre mancozeb 2 గ్రాములు ఒక లీటర్ నీటికి, సాఫ్ట్ రాటు లేకపోతే బ్లాక్ స్పాట్ ఇట్లాంటి వాటివి రాకుండా ఉండడానికి కాపరాక్సిక్లోరైడ్ 3 గ్రాములు ఒక లీటర్ నీటికి చొప్పున పిచికారి చేసుకున్నట్టయితే వీటి మీద ఎలాంటి మచ్చలు కానీ రాట్స్ కానీ రాకుండా మనం చూసుకోవచ్చు. అంతేకాకుండా అఫిడ్స్ లేదంటే మీలీ బగ్స్, త్రిప్స్ ఇలాంటి సకింగ్ పెస్ట్లు కూడా రావడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడైతే మనకు డిస్టెన్స్ తక్కువగా ఉన్నమాట నాటుకొని వాటిలో ఎక్కువగా మనకు గాలి వెలుతురు సోకకుండా ఉన్నప్పుడు ఇలాంటి సకింగ్ పెస్ట్లు అనేటివి అంటే రసం పీల్చు పురుగులు అనేటివి ఎక్కువగా ఆశించడం అనేది జరుగుతుంది. వీటి కోసం మనము ఇమిడాక్లోప్రిడ్, తర్వాత థయోమితాక్సాము, లేకపోతే చిన్న కెమికల్స్ అయినటువంటి ఇమిడాక్లోప్రిడ్ కూడా మనకు మంచిగా ప్రొఫినోఫాస్ కానీ ఇలాంటివన్నీ కూడా సకింగ్ పెస్ట్ను మనం కంట్రోల్ చేసుకొని ఈ సాగుబడి చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనము ఈ డ్రాగన్ ఫ్రూట్లో సాగుబడి వివరాలు అనేటివి తప్పక సూచనలన్నీ పాటించి మంచి దిగుబడులు అనేటివి సాధించడానికి రైతులు సమాయత్తం అవ్వాలి. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.